మళ్ళీ ఒకటి బైక్ మన తిరిగా. మొత్తం కల్వ ఎండిపోయింది. కొట్టడానికి కూడా రెడీగా వచ్చేసి ఆ పక్క.
ఇటువారా.
నైట్ పడిపోయింది పొద్దున. సర్పంచ్ ఫోన్ చేశాడు, ఆయన వచ్చాడు, ఫోటో తీసుకుంటున్నాము అంతే.
మామూలుగా నీకు దీంట్లో ఎంత ఆదాయం వస్తుంది?
4 లక్షలు వస్తుంది.
4 లక్షలు వస్తుంది.
4 లక్షలు ఆదాయం ఉంది.
లాస్ట్ చేతికొచ్చే టైం అంతా గలలు కూడా
అంతే మొత్తం గెలలే. అంతా ఇంతవరకు ఒక కటింగ్ గల్ల. నేను వచ్చాడు, 10 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిపోతాను చెప్పినాడు. ఇంకా ఈ తెల్లారిలోగా ఇది పడిపోయింది. ఇంతవరకు
రైల్వే కోడూరులో కష్టం మీద బ్రతుకుతున్న రైతులు ఈరోజు ఆపదలో చిక్కున్నారు. ఈ ఆపద నుంచి కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇక 10-20 రోజుల్లో చేతికి పంట వస్తుంది అనుకునే టైంలో ప్రకృతి ఈ విధంగా వాళ్ళ మీద కన్నీరు చేసింది. అందుకే మానవతా దృక్పథంతో రాజకీయాలకు అతీతంగా రైతులు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు దాదాపు 4 లక్షల ఆదాయం వస్తుంది. తన కుటుంబాన్ని, తన కష్టాల్ని బయటపడేసుకొని సంతోషంగా ఉండాల్సిన ఆలోచనతో ఉన్న ఈ రైతు ఈరోజు కన్నీళ్లు మిగిల్చాడు, కన్నీరు కారుస్తున్నాడు. కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలా. రైల్వే కోడూరు నియోజకవర్గంలో కోడూరు, ఓవులవారిపల్లి, పుల్లంపేట, చిట్వేలి, పెనగలూరు 5 మండలాల్లో ఈ తుఫాను ప్రభావం చూపించింది, తీవ్రమైన నష్టాన్ని కలిగించింది. కాబట్టి తక్షణమే స్పందించండి ముఖ్యమంత్రి గారు, ఈ రైతుల్ని ఆదుకోండి. ఏదో కంటి తుడుపుగా ఎకరాకు 10,000 20,000 ఇచ్చి కళ్ళు తుడుచుకునేది కాదు, చేతులు తుడుచుకునేది కాదు. వీళ్ళకి.